Hello guys, welcome back to my channel Prashu sports. Guys, మన తెలుగు టైటాన్స్ అయితే last match against Bengal Warriors సూపర్గా ఆడి back to back two losses తర్వాత మంచి విన్ని సాధించి ప్లే ఆఫ్ రేస్లో కొనసాగుతున్నారు. అయితే తెలుగు టైటాన్స్కి నెక్స్ట్ మ్యాచ్ వచ్చేసి అగేన్స్ట్ హర్యానా స్టీలర్స్ అయితే మ్యాచ్ ఉంది. ఈ వీడియోలో వచ్చేసి match eighteen Telugu Titans versus Haryana Steelers preview, both teams head to head ఎలా ఉంది, బోత్ టీమ్స్ స్టార్టింగ్ సెవెన్ ఏంటి, అలాగే ఈ మ్యాచ్ కైనా పవన్ షెరావత్ వస్తాడా లేదా, అలాగే తను ఎప్పుడు రావడానికి ఛాయిస్ ఉంది, అలాగే మెయిన్గా తెలుగు టైటాన్స్ ఈ మ్యాచ్లో హర్యానాపై విన్ సాధించాలంటే ఏం చేయాలి, అండ్ లాస్ట్ తెలుగు టైటాన్స్ ప్లే ఆఫ్లోకి వెళ్ళాలంటే ఇంకా ఎన్ని మ్యాచెస్ గెలవాలనేది ఈ వీడియోలో డీటెయిల్గా తెలుసుకుందాం. గాయస్, ముందుగా Telugu Titans versus Haryana Steelers head to head చూద్దాం రండి. ఈ బోత్ టీమ్స్ అయితే టోటల్గా ట్వెల్వ్ మ్యాచెస్ ఆడారు. ఇందులో హర్యానా స్టీలర్స్ సిక్స్ మ్యాచెస్లో విన్ అయ్యారు. అలాగే తెలుగు టైటాన్స్ వచ్చేసి ఫైవ్ మ్యాచెస్ విన్ అయ్యారు. అలాగే వన్ మ్యాచ్ టైగా ముగించారు. ఓకే, పర్వాలేదు, బోత్ టీమ్స్ అయితే ఆల్మోస్ట్ ఈక్వల్గా మ్యాచెస్ గెలిచారు. ఈ సీజన్లో బోత్ టీమ్స్ మ్యాచ్ ఆడినప్పుడు తెలుగు టైటాన్స్ అయితే హర్యానా స్టీలర్స్ని వన్ సైడెడ్గా ఓడించారు. అది కూడా టేబుల్లో టాప్ పొజిషన్లో ఉన్న స్ట్రాంగ్ టీమ్ని ఏకంగా ట్వంటీ టూ పాయింట్స్ తేడాతో చాలా ఘోరంగా ఓడించారు. మరి ఈ మ్యాచ్కైనా పవన్ షెరావత్ ఎంట్రీ ఇస్తాడా లేదా అంటే తను ఈ మ్యాచ్లో కూడా ఎంట్రీ ఇవ్వకపోవచ్చు. ఎందుకంటే లాస్ట్ మ్యాచ్లో తెలుగు టైటాన్స్ మ్యాచ్ గెలిచి నేనున్నా గెలిపించడానికంటూ మ్యాచ్ని సింపుల్గా గెలిపించాడు విజయ్ మాలిక్. ఒకవేళ ఆ మ్యాచ్లో ఓడింటే మాత్రం పవన్ నైంటీ నైన్ పర్సెంట్ వచ్చేవాడు. ఎందుకంటే ప్లే ఆఫ్కి వెళ్ళడం చాలా ముఖ్యం కాబట్టి. తనని మ్యాచ్లోకి ఎందుకు తీసుకురావట్లేదంటే తననైతే మెయిన్గా ప్లే ఆఫ్ కోసం ఉంచుతున్నారు. ప్లే ఆఫ్లో గట్టి పోటీ వాళ్ళంటే స్ట్రాంగ్ రైడర్ ఉండాలి టీంలో, కాబట్టి తననైతే మ్యాచ్లోకి దింపట్లేదు. వస్తాడు, ఇంకా టూ మ్యాచెస్లో గ్యాప్ తీసుకొని గట్టిగా ప్రాక్టీస్ చేసి లాస్ట్ త్రీ మ్యాచెస్కి అయితే పక్కా వస్తాడనిపిస్తుంది. చూడాలి మరి ఏ మ్యాచ్కి వస్తాడనేది. గాయస్, తెలుగు టైటాన్స్ ఈ మ్యాచ్కి ఏ స్టార్టింగ్ సెవెన్ వస్తుందో ఓ లుక్కేద్దాం రండి. రైడింగ్ నుంచి అయితే ఒక చేంజ్ చేస్తారనిపిస్తుంది. క్యాప్టెన్గా వచ్చేసి విజయ్ మాలిక్, ఆశిష్ నర్వాల్ అండ్ ప్రఫుల్ జవారి. లాస్ట్ మ్యాచ్లో ప్రఫుల్ జవారి ఆల్అవుట్ నుంచి సేవ్ చేసి టీంకి చాలా హెల్ప్ఫుల్గా ఉండే. సో తననైతే స్టార్టింగ్ సెవెన్లో ఉంచుతారనిపిస్తుంది. అలాగే డిఫెండింగ్లో వచ్చేసి అంకిత్ జగ్లన్, అజిత్ పవార్, సాగర్ అండ్ రైట్ కార్నర్లో ఎవరు కూడా సరిగ్గా పర్ఫామ్ చేయట్లే, కిషన్ దుల్ ఆర్ శంకర్ గడై. లేకపోతే వీళ్ళ ప్లేయర్ న్యూ ప్లేయర్కి ఛాన్స్ ఇస్తే ఇంకా బాగుంటుంది. చూద్దాం మరి తెలుగు టైటాన్స్ ఎలాంటి చేంజెస్ చేస్తారో. అలాగే హర్యానా స్టీలర్స్ స్టార్టింగ్ సెవెన్ వచ్చేసి రైడింగ్ నుంచి శివం పతారే, వినయ్ అండ్ సంస్కార్ మిశ్రా. అలాగే డిఫెండింగ్ నుంచి వచ్చేసి ఆల్రౌండర్, రైడింగ్లో డిఫెండింగ్లో ఇచ్చి పడేసే మొహమ్మద్ రిజా షదులు, జయదీప్ దయ్యా, రాహుల్ సేత్పాల్ అండ్ సంజయ్ దుల్. ఇది గాయస్ హర్యానా స్టీలర్స్ స్టార్టింగ్ సెవెన్. అలాగే ఈ మ్యాచ్లో హర్యానా స్టీలర్స్ని ఓడించి ఇంకా పాయింట్స్ టేబుల్లో ఇంకా ముందుకు సాగాలంటే తెలుగు టైటాన్స్ ఎవరిని టార్గెట్ చేస్తే బెటరో చూద్దాం రండి. హర్యానా స్టీలర్స్ అయితే పక్కా గట్టి ప్లాన్తో వస్తారు. లాస్ట్ మ్యాచ్లో చాలా ఘోరంగా ఆడారు కాబట్టి. సో దానికి డబుల్గా ఇంకా తెలుగు టైటాన్స్ పక్కా ప్లాన్తో రావాలి. రైడింగ్ నుంచి అయితే హర్యానా కొంచెం తడపడుతున్నాడు అనిపిస్తుంది లాస్ట్ మ్యాచెస్లో చూస్తే. రైడింగ్లో శివం పతారే అండ్ వినయ్ అయితే ఎట్టి పరిస్థితుల్లో ఆపి తీరాలి. అలాగే డిఫెండింగ్ నుంచి strong raider cum defender Mohammed Reza షదులుని Pakka target చేయాలి. అలాగే వీలైనంత వరకు తనని కోటోతలో ఉంచే ప్రయత్నం చేయాలి. అలాగే జయదీప్ దయ్యాపై కూడా ఒక కన్నేసి ఉంచాలి. ఇలా అయితే తెలుగు టైటాన్స్ మరోసారి హర్యానాని బీట్ చేసే ఛాయిస్ ఉంటుంది. అలాగే last topic in this video, Telugu Titans play off రేస్లో ఉండాలంటే ఇంకా ఎన్ని మ్యాచెస్ గెలవాలంటే ఇప్పుడైతే తెలుగు టైటాన్స్ ట్వంటీ టూ మ్యాచెస్కి సెవెంటీన్ మ్యాచెస్ ఆడారు. ఇందులో టెన్ మ్యాచెస్ గెలిచి ఫిఫ్టీ ఫోర్ పాయింట్స్తో టేబుల్లో ఫిఫ్త్ ప్లేస్లో ఉన్నారు. ఇంకా తెలుగు టైటాన్స్కి వచ్చేసి ఫైవ్ మ్యాచెస్ అయితే ఉన్నాయి. ఈ ఫైవ్ మ్యాచెస్లో at least two or three matches గెలిచిన తెలుగు టైటాన్స్ సింపుల్గా ప్లే ఆఫ్ రేస్లో ఉంటుంది. ఇది guys all about this video. Video నచ్చితే లైక్ చేసి ఛానల్ అయితే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.